Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur Kothapeta పెద్ద Mahalakshmi ammavari temple అంటుంది కదా, ఆపోజిట్ రోడ్లోనే ఇక్కడే మనకి సెలూన్ ఉంటుంది, HDB bank అన్ని ఉంటుంది, ఫస్ట్ కాంప్లెక్స్. సో సెకండ్ ఉంటుందండి మనకి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. ఇక్కడ నుంచి మనం చాలా అప్డేట్స్ అయితే ప్రెజెంట్ చేసాం అనమాట. మీకు ఏంటంటే ఇక్కడ నుంచి మీకు ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. సో మీకు ఎలా కావాలంటే అలా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి ఎప్పుడు కూడా మీకు. ఎందుకంటే కట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి, daily wear, washable, so fancy collection టీచర్స్కి ఇట్లా మీకు ఎలా కావాలి అన్నా కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటుంది. అండ్ డైరెక్ట్ విజిట్ ఆప్షన్స్లో కూడా మీకు నచ్చిన కలెక్షన్స్ ఏవైనా ఉన్నా కూడా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో డైరెక్ట్గా కావాలి అనుకున్న డైరెక్ట్గా వచ్చి కూడా మీరు విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనమైతే వీడియోస్లోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. అండి welcome back to channel. ఏంటి సార్ ఈ రోజు అసలు స్పెషల్ ఏంటి చెప్పండి? Venkatagiri
Siddhartha cotton sarees madam. చీరా జాకెట్ ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే,
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
బ్లౌజ్ కూడా వస్తుంది కానీ
సిక్స్ మీటర్ ఇంక్లూడింగ్ బ్లౌజ్తో six meter.
ఆహా, okay, Siddhartha cotton.
Siddhartha cotton one joint joint అనేది ఎక్కడైనా రావచ్చు.
సో క్లియర్ గా విన్నారా? చెప్పారు కదా అతను, జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుందండి. సిద్ధార్థ కాటన్ అన్నమాట. ఇక ఇట్లా ఓవరాల్ గా ఒకటి అంటే రెండు ముక్కలు వస్తుంది, ఒక జాయింట్ వస్తుంది మీకు.
అంతేనండి. ఇదిగోండి
సో మనం డోలా మ్యాష్మిలో ఎట్లా పెడతామో ఇది కూడా అట్లనే.
సేమ్ అలా.
ఓకే, సిద్ధార్థ కాటన్ అండి, అసలు భలే ఉంది. సిద్ధార్థ అంటేనే బ్రాండెడ్. అదిగో ఆహా,
ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క దానికి అటాచ్ ఉంటుంది, ఒక్కొక్క దానికి విడిగా ఉంటుంది.
ఓకే. కానీ ఏదైనా మనకి ఆరు మీటర్లు అయితే కన్ఫర్మ్.
ఆరు మీటర్ ఇంక్లూడింగ్ బ్లౌజ్కి ఆరు మీటర్లు.
ఓకే, సో ఇంక్లూడింగ్ బ్లౌజ్ తో కలిపి మనకి ఆరు మీటర్లు అండి. రేట్ ఎంత చెప్పారు ఇది మనకి?
నూట అరవై రూపాయలు అండి.
నూట అరవై. రేట్ కూడా నూట అరవై, same rate, but Siddhartha cotton అండి.
రేటు కూడా same.
సో ఎవరు మిస్ చేసుకోకండి, కలెక్షన్ అయితే భలే ఉంది. సిద్ధార్థలోని మనకి కాటన్ అన్నమాట,
Siddhartha cotton plus Maheshwari cotton కూడా వస్తుందండి.
బట్ కాటనే మొత్తం.
కాటన్ ఇదిగోండి మహేశ్వరి కాటన్ చాలా సాఫ్టీగా ఉంటుంది.
ఆహా, ఓకే. అసలు చాలా మంది అడిగారు కదా మహేశ్వరి కాటన్, అగో చూడండి.
ఇదిగోండి చాలా సాఫ్టీగా ఉంటుంది, ఫోల్డ్ పడదు, బబుల్స్ రాదు, చాలా సాఫ్ట్నెస్గా ఉంటుంది.
ఓకే, బాగుంది. మళ్ళీ దానికేమో zari borders.
Zari border
Okay, so చాలా మంది వాంటింగ్ లో ఉన్నారు మహేశ్వరి కాటన్, చూసుకోండి కావాల్సిన వాళ్ళు.
మహేశ్వరిలో సాఫ్ట్నెస్,
ఓకే, సో బాగున్నాయండి.
సెల్ఫీ డోరే వస్తుంది. Full washable item.
బాగుంది. రేట్ కూడా సేమ్ వన్ sixty K ఇస్తున్నారండి, అసలు భలే ఉన్నాయి.
Same blouse blouse వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా,
చీర జాకెట్.
ఓకే, సో మంచి కాంట్రాస్ట్ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి. బట్ ఏదైనా రేట్ అయితే నూట అరవై రూపాయలు అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మేడం షిప్పింగ్ ఎంత అని అడుగుతున్నారు, అది మీరు తీసుకునే సారీస్ వెయిట్ బట్టి ఉంటాయండి, దయచేసి గమనించండి. అంటే మరి సారీస్ వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి అబ్బా బ్లౌజ్, మళ్ళీ జీరో సీక్వెన్స్ వర్క్ బార్డర్కి భలే ఉన్నాయి. కలర్స్ అయితే సూపర్ బ్రైట్ కలర్స్ అండి. ఇదిగో పళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, నూట అరవై రూపాయలకి కాటన్ కట్ సారీ. అది సిద్ధార్థ కాటన్, మహేశ్వరి కాటన్ రెండు కాటనే. ఇంకా కాటన్ మేళ స్టార్ట్ అయిపోతున్నాయి, సో చూసుకోండి. ఎందుకంటే ఇంకా నాకు తెలిసి ఎండలు కూడా స్టార్ట్ అయిపోతాయండి. ఇప్పుడు ఏదో తుఫాన్ వల్ల మనకు కొంచెం చల్లగా ఉంది, కానీ three sixty five days cotton use చేసే వాళ్ళకి అల్టిమేట్ కలెక్షన్ తెలుసా నిజంగా. చూడండి డిజైన్స్ ఎప్పటికప్పుడు డిజైన్లు అయితే మారిపోతాయి. బాగున్నాయి, దేనికి అదే హైలైట్ ఉన్నాయండి. సో చాలా బాగుంది. ఇది చూడండి మంచిగా, అంటే బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్, మళ్ళీ త్రీ డి సర్కిల్ డిజైన్. ఏదైనా నూట అరవై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనము. చాలా బాగున్నాయి, డిజిటల్ స్టైల్లో కూడా వచ్చాయి. ఇదిగో సేమ్ స్టైల్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. అసలు మనకి సెట్ వైజ్ లో వస్తాయి ఇట్లా, కానీ అలాంటిది కట్ కాన్సెప్ట్ కూడా చూడండి. ఇంకొకటి మల్టిపుల్ కలర్ లో భలే ఉంది ఇదిగో. కాకపోతే ఒక చిన్నది ఏంటంటే ఏదైనా చీర ఓపెన్ చేసా అనుకోండి, ఇంకా అదే కావాలని పట్టుకుంటున్నారు. ఇప్పుడు అది భయం అవుతుంది అనమాట సారీ ఓపెన్ చేయడానికి ఏదైనా. భలే ఉంది అసలు, ఎంత కలర్ఫుల్ గా ఉందో చీర అయితే. ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ మీద ఈ మల్టిపుల్ కలర్ చార్ట్ చాలా బాగా కనిపిస్తుంది, డిజైన్ సూపర్ ఉందండి. కానీ ప్రతిదీ అలా ఓపెన్ చేయాలంటే కష్టం, వీడియో మళ్ళీ అటు ఇటు అయిపోతుంది. సో బిట్స్ కూడా మళ్ళీ కలుస్తాయండి, చూసుకోండి. అంటే మీకు ఒకటి లెంత్ చూపించాలి కాబట్టి సో ఒకటైతే అట్లా ఓపెన్ చేయించాను. చూడండి ఎంత బాగున్నాయో. బ్లౌజ్ కూడా కంపల్సరీ అది బ్యాక్గ్రౌండ్ కలర్ మారుతుంది అంతే.
సేమ్ డిజైన్లో కలర్ మారుతుంది.
ఓకే, సో భలే చీరలు తక్కువ బడ్జెట్లో మంచిగా ఉన్నాయి. సేమ్ చూసుకోండి, కావాలంటే తీసుకోండి. నూట అరవై రూపాయలు మాత్రమే. అంటే డైరెక్ట్ వచ్చే వాళ్ళకి. అదే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇగో వైట్ బేస్లో భలే ఉంది చీర, సూపర్ ఉందండి. కడితే లుక్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఓకే, అండ్
బ్లాక్.
బాగుంది అసలు, ఇంకంతే మాటలు. అలా చూడండి అసలు చాలా బాగున్నాయి. That single cut లో, మూడు ముక్కలు కాదండి, వన్ కట్. ఇవన్నీ కూడా ఒకటే జాయింట్ వస్తుంది, ఎక్కడికైనా రావచ్చు. ఓన్లీ నూట అరవై రూపాయలు. ఎంత బాగుంది ఇదిగో అసలు, ఫుల్ కలంకారీ బాగుంది చక్కగా.
డిజైనర్ బ్లౌజ్
లేట్ చేయకుండా ఫాస్ట్గా కొనుక్కోండి. ఎప్పుడో ఆలోచిస్తే కలెక్షన్ ఉండదు. ఫాస్ట్గా తీసుకునే వాళ్ళకి మంచి గ్రే కలర్, వైట్ బేస్లో గ్రే విత్ ఎల్లో బ్లౌజ్, అంటే బార్డర్ కలర్ బ్లౌజ్. ఓకే, మనం ఇందాక ఓపెన్ చేసాం కదా, సేమ్ స్టైల్లో వన్ మోర్ అనమాట. బ్లాక్, ఓహో, ఫుల్ లైన్స్ డిజైన్లో ఫ్లోరల్స్. నాకు తెలిసి కలెక్షన్ వీడియో రిలీజ్ అవగానే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయేమో, డోలా కన్నా ఫాస్ట్గా అవుతాయేమో అండి. ఎందుకంటే అసలు బీభత్సమైన వెయిటింగ్తో ఉన్నారు. కాటన్ that అది సిద్ధార్థ మళ్ళీ మహేశ్వరి రెండు మిక్స్లో వచ్చే ఒకటే రేట్, మళ్ళా రేట్ మార్చకుండా ఒకటే రేట్లో ఇచ్చేస్తున్నారు, కేవలం నూట అరవై రూపాయలు.
రెండు మిక్స్ అరవై
రంగులు భలే ఉన్నాయి. స్కై బ్లూ ఉంది, సీ గ్రీన్ ఉంది, అసలు మంచి ఫ్యాన్సీ కలర్స్ లో ఉన్నాయి. వైలెట్ లావెండర్ ఇప్పుడు ట్రెండింగ్ అండి, భలే ఉంది చూడండి ఎంత బాగుందో డిఫరెంట్ గా. ఇలా చక్కగా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పంపించండి. సింగిల్స్ తీసుకునే వాళ్ళైతే ఒక పది అలా తీసుకుంటామంటే వీడియో కాల్ చేయండి. ఎందుకంటే సింగిల్స్ కూడా వీడియో కాల్ అంటే వాళ్ళకి టైం ఉండదండి. కస్టమర్స్ అనేది ఆన్లైన్ ఆఫ్లైన్స్ రెండుగా ఉంటారు కాబట్టి అర్థం చేసుకోండి. చాలా బాగుందండి బ్లౌజ్, చీర.
ఇవి శారీ.
ఇది బ్లౌజ్. ఓకే, అది పళ్ళు, ఇది బ్లౌజ్. సూపర్ ఉంది. కంపల్సరీ బ్లౌజ్ కూడా వస్తుంది. చక్కగా వీడియో చూసి విని నచ్చినవి ఫాస్ట్ గా కొనుక్కోండి. నూట అరవై, ఓన్లీ వన్ సిక్స్టీ. బాగుంది. జీరో సీక్వెన్స్ వర్క్ వచ్చింది మంచిగా. ఆలోచించేలోపు కలెక్షన్ ఫటాఫట్ అయిపోతుంది. ఫాస్ట్ గా పింగ్ చేసేసుకోండి కలెక్షన్ అనేది. సూపర్ ఉందండి.
ఇవి మాత్రం ఇరవై చీరలు వచ్చినా కానీ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ వస్తుంది.
అదే బాగున్నాయా? అదే ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
చాలా సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ బాగా
బా చూడండి ఎంత బాగుందో. రెండు ఉన్నాయి బ్లౌజ్. అసలు ఫ్యాబ్రిక్ ఏంటంటే కట్టినా అట్లా ఉండదు, బాడీ ఫీల్ కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ లైట్ వెయిట్.
డిగ్నెట్ డిగ్నెట్ ఫైవ్ ఉంటాయండి.
చూడండి ఎంత బాగుంది, కంఫర్ట్ ఫీల్ లో సూపర్ ఉంది. నూట అరవై.
నూట అరవై రూపాయలు,
ఈసారి బండిల్ ఏంటో మరి చూడండి.
కేవలం నూట అరవై రూపాయలు మాత్రం.
కలంకారీ బ్లౌజ్ ఆ స్టైల్ కి మొత్తం మీకు చక్కగా జీరో సీక్వెన్స్ వచ్చింది.
ఇవి అంతే ట్వంటీ శారీస్ వచ్చాయి, బాగా సేల్
అదిగో సేమ్ వచ్చాయి ఇవి. ఇదిగో మళ్ళీ ఇంకొకటి కూడా ఉంది. ఇదిగో సేమ్లో చూసుకోండి, ఇంకోటి కూడా ఉంది. పైకే ఉంది బండిల్లో, అందుకే పెట్టేస్తాను అది కూడా మీకు.
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ బాగుంది. సో ఫస్ట్ ఫస్ట్గా స్క్రీన్ షాట్ తీసి చక్కగా టిక్ మార్క్ చేసి షాప్ వాళ్ళ నెంబర్కి పంపించండి. దయచేసి నా నెంబర్కి పంపించిన వేస్ట్ అండి. షాప్ వాళ్ళ దగ్గర కలెక్షన్ ఉంటుంది, నేను వీడియోస్ మాత్రమే పెడతానండి. కలెక్షన్ మీకు కావాలంటే షాప్ వాళ్ళ నెంబర్కే మీరు పంపించాలి వాట్సాప్లో. చూస్తున్నారా ఎంత హైలైట్ ఉందో? ఇదిగో ఇవన్నీ చిన్న చిన్న బుటాలు వచ్చాయి, సిల్వర్ మొత్తం స్టార్ బుటాస్.
స్టార్ బుట్ట అంటారు వీటిని.
ఓకే, అదిగో
స్టార్ బుట్టాలో థౌజండ్ బుట్ట లాగా వస్తుంది. అది చాలా మెత్తగా స్పాంజ్ ఇలా సాఫ్ట్గా ఉంటుంది.
బాగుందండి అసలు, చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి బాబు, కానీ రేట్ నూట అరవై. బా ఇదిగో చూడండి ప్రతి దానికి అండి మంచి బ్రాండ్ సిద్ధార్థ అంటే సూపర్.
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
అదిగో చూసుకోవచ్చు, ఓకేనా. So full branded cut sari, cotton cut sari and Maheshwari రెండు కూడా కాటన్ కాన్సెప్ట్. ఇవాళ వీడియో ఇంకా అదుర్స్, ఎవరైనా మిస్ అయ్యారంటే ఇంకంతే, చెప్పేదేం లేదు. సో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా పంపించండి, మీరు ఒక్కరే కొనేసుకుంటే కాదు కదా, చక్కగా మీ సర్కిల్లో వాళ్ళు కూడా తీసుకుంటారు.
చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ సూపర్గా ఉంది.
బాబ్బా భలే వచ్చిందండి అసలు. ఆ నెమళ్ళు డిజైన్, మామిడి పింజలు కూడా భలే ఉన్నాయి, బాగా కనిపిస్తుంది డిజైన్, చాలా బాగుంది, సూపర్ ఉంది. మళ్ళీ దాని కింద జెరీ అంచు అండ్ కలర్లు కూడా స్టార్టింగ్ నుంచి చూస్తే అసలు ఎన్ని కలర్స్ వచ్చాయో. స్టార్ బుటాలు మళ్ళీ ఇంకొక కలర్ కూడా వచ్చింది, light blue with orange, one sixty same colour ఇంకొకటి వచ్చింది. ఓకే, ఇంకొకటి గ్రీన్.
ప్యారెట్ గ్రీన్ వస్తుంది, లక్స్ గ్రీన్ వస్తుంది, పింక్ వస్తుంది.
ఆహా, కలర్స్ ఉన్నాయి. ఓకే, అబ్బో చూసుకోండి, five one two three four five.
ఫైవ్ కలర్స్ అండి, five colours.
Okay
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కలర్స్.
ఓకే, చక్కగా ఐదు రంగులు వచ్చాయి ఇందులో మీకు. ఆ పీచ్ కలర్ ఒకటి ఉందండి, డిసెంబర్ కలర్ ఆరు.
వన్ వన్ మోర్ ఇంకో కలర్ ఉంది. సిక్స్ కలర్స్ వచ్చాయి.
అబ్బా బాగున్నాయి,
ఫుల్ శారీలో వచ్చే కలెక్షన్ ఎలా వస్తుందో అలా వచ్చాయి,
సెట్ వైజ్ బాగున్నాయి
సెట్ వైజ్గా వచ్చాయి కట్స్ లాగా.
చూసుకోండి. అందుకే చెప్తున్నాను కదా అసలు రీసేల్ ఇచ్చాను మళ్ళీ అది చెప్పేలోపు ఇది వచ్చింది.
Black, so black pencil black బాగా బాగుంది.
అదే అసలు ఇంకా దాని మీద కలర్ అంటే ఇంకా బాగా కనిపించేస్తుంది డిజైన్ అయితే. సూపర్ ఉన్నాయండి. నూట అరవై రూపాయలకి సూపర్ సూపర్. ఇంకంతే, ఎన్ని సూపర్లు కావాలో అన్ని పెట్టుకోండి. వావ్ కలెక్షన్ అన్నమాట ఈసారి అయితే.
దీనిలో పింక్
ఓకే, ఆహా కలర్స్ వచ్చాయి చక్కగా, బ్లాక్ పింక్ మళ్ళీ ఉంది గ్రీన్ కలర్, మూడు రంగులు అండి, ముచ్చటగా మూడు రంగులు వచ్చి.
కలర్స్ వచ్చాయి, గ్రీన్
ఇంకొకటి ఇది మనకి
డిజిటల్ మహేశ్వరిలో లైట్ వెయిట్,
లైట్ వెయిట్ వచ్చింది. ఓకే బాగుందండి, త్రీ డి స్టైల్
చాలా చిన్న బార్డర్ వస్తుంది. డిజైన్ త్రీ డి డిజైన్ టైప్లో డిజైన్.
చాలా బాగా కనిపిస్తుంది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టినా కూడా బాగుంటాయండి. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అసలు.
ఈ శారీస్ కడతాను ఏజీతో పని లేదు మేడం, ఎవరైనా కట్టచ్చు,
ఆ అదే అంటున్నా అసలు దేనికదే హైలైట్ అసలు.
ఏజ్ పనే లేదు అసలు.
బట్ట అయితే భలే ఉందండి, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే నిజంగా. దేనికి అదే అన్నమాట. ఇంకా ఏజ్ గ్రూప్ తో పని లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయ్యేటట్టుగా ఉంది కలెక్షన్.
అసలు ఈ సాఫ్ట్నెస్ చూస్తుంటే మాకు షర్ట్లు కుట్టించుకోవాలనిపిస్తుంది.
అదే కంఫర్ట్ బాగుంది, చాలా సాఫ్ట్ గా వచ్చి
చాలా సాఫ్ట్గా ఉంటుంది, షర్ట్లు కుట్టించుకోవాలని అంత ఫీలింగ్ వస్తుంది.
అదే బాగుంది. టూ టూ శారీస్ వచ్చాయి అనుకోండి, అలా ఫ్యామిలీ షర్ట్స్ శారీ కట్టుకోవచ్చు అనమాట. అలా డిజైన్ వస్తుంది.
ఓకే, బ్రహ్మాండంగా.
బాగున్నాయి, చాలా డిఫరెంట్ ఉన్నాయి చూడండి అసలు, డిఫరెంట్ థీమ్స్.
ఇది చాలా బాగుంది అసలు. ఇది కూడా
ఇంకో ఆ కలర్ మళ్ళీ ట్రీస్ అంటే ఇక్కడ బార్డర్ కదా, సో దాని కలర్ అనమాట.
బ్లౌజ్ వస్తుంది. ఇది ఇంకా బాగుంది అసలు కలర్ కాంబినేషన్.
అబ్బో టజల్స్ వచ్చింది, అదే టజల్స్ కూడా వచ్చాయి.
కట్ శారీ కూడా ఫుల్ శారీకి వచ్చిన కట్ శారీకి వచ్చాయి.
ఓన్లీ నూట అరవై అండి. కలెక్షన్ మిస్ అవ్వకుండా ఫాస్ట్గా అయితే కొనేసుకోండి. సేమ్ స్టైల్లో మెహందీ గ్రీన్, మళ్ళీ లైట్ స్లేట్ కలర్ కాంబినేషన్, ఇంకో కలర్ కూడా ఉంది, ఇన్సాల్ కలర్. సో వన్ టూ
దీంట్లో త్రీ కలర్స్, ఒకటి రెండు త్రీ కలర్స్.
అసలు హైలైట్ హైలైట్ ఉంది కలెక్షన్. ఇదిగో అసలు బా చూడండి బార్డర్ ఎంత డిఫరెంట్ వచ్చింది.
చాలా అఫీషియల్.
ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్నగా డిజైన్ వీవింగ్ ఇది. మళ్ళీ ఇది అబ్బో ఓకే
ప్లస్ బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ లాగా వచ్చేసింది. బ్లౌజ్ కాస్టే వన్ ఫిఫ్టీ ఉంటుంది.
బాగుందండి అసలు, చాలా డిఫరెంట్ ఉంది తెలుసా. దీని పళ్ళు పట్టేదండి ఒకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుంది అసలు, ఆనియన్ కలర్ ఎంత ఆహా భలే హైలైట్ ఇచ్చారు. పళ్ళు కూడా సూపర్ ఉందండి అసలు. చీరే సూపర్. అదిగో చూడండి సారీస్ అసలు ఓపెన్ చేస్తే దేనికి అదే హైలైట్ ఉంది తెలుసా, డిజైన్స్ కూడా. ఓ ఇది చాలా పెద్దగా వచ్చినట్టుంది. అదిగోండి బ్లౌజ్ చాలా బాగుందండి.
బ్లౌజ్
చూసారు ఎంత బాగుందో. సో డీటెయిలింగ్ గా తీస్తే, కానీ ప్రతిదీ ఇట్లా డీటెయిలింగ్ తీయాలంటే మనకి గంట పైగా దాడిపోతుంది, వీడియో ఇంకా ఎక్కువ అయిపోతుంది.
మాకు దోలు దూరిపోతాయి.
సో అదే, సో వాళ్ళకి మళ్ళీ ఇంకా కస్టమర్స్ కూడా వెయిటింగ్ అండి, మనం ఫటాఫట్ తీసేసేయాలి. అందుకే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఇస్తాం. అంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది.
హోల్సేలర్లకు మాత్రమే వీడియో కాల్స్ ఉన్నాయి.
ఇది ఇందాక మనం చూసాం అట్లా ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, స్నఫ్ కలర్ చూసినట్టు.
మహేశ్వరిలో లైట్ వెయిట్ వస్తుంది.
ఆ లైట్ వెయిట్ బాగుంది, డిఫరెంట్ గా ఉంది అసలు. ఇందాక కాఫీ కలర్ చూసామండి, ఇప్పుడు ఈ కలర్ లో అయితే వస్తుంది.
ఈ డిజైన్ అయితే మాత్రం సిక్స్ కలర్స్ వచ్చి వచ్చినట్టు అయిపోతున్నాయి.
ఓకే సో చూసుకోండి, అందుకే ఫుల్ డిమాండ్ ఉన్న కలెక్షన్. ఎందుకంటే వీళ్ళ దగ్గర హోల్సేలర్స్ కూడా వస్తారు. సో బండిల్స్ టు బండిల్ ఏదైనా కాల్ వచ్చింది.
ఈ డిజైన్కి అన్నిటికి కూడా డిజైన్ బ్లౌజ్ ఇస్తారు.
ఆహా కలంకారీ వస్తుంది.
ఈ డిజైన్ అన్నిటికి కలంకారీ సారీ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే అంటే చక్కగా రెండు మూడు చీరలకి వేసుకోవచ్చు అనమాట, ఒకే దానికి కాకుండా అట్లా కలంకారీ అయితే మనకి బాగున్నాయండి. ఏదైనా నూట అరవై.
ఇదైతే ఇంకా లైట్ వెయిట్, రూపాయి బిళ్ళ బరువు ఉంది, వెయిటే లేదు.
బాబోయ్ అసలు ఒకదానిని మించి ఒకటి వస్తుందండి చీర. అదిగో
ఆ హ్యాండ్ కర్చీఫ్ అంత బరువే వెయిటే ఉంటుంది.
అదే అంటున్నా, అసలు ఏం లేదు, చాలా హల్కగా ఉందండి చీర అయితే, ఫుల్ లైట్ వెయిట్ ఉంది.
బాగున్నాయి. అది కూడా ఫుల్ వాషబుల్ మళ్ళీ మనకి. సో మంచి వాషబుల్ కాటన్స్ లో చాలా బాగున్నాయి. చూసేసండి. అలా చూస్తున్నారా అసలు మనకి ఇంకా అప్పుడే పావు గంట అయిపోయింది, కానీ కలెక్షన్ అదిగో సూపర్ అసలు. ఒకదా చూడండి, మళ్ళీ జెరీ బార్డర్, బాక్సెస్ డిజైన్, పోచంపల్లి, మళ్ళీ దానికి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్. ఏంటో బాగున్నాయి, డిఫరెంట్గా వచ్చింది చూడండి బార్డర్ స్టైల్లోని.
బ్లౌజ్ బ్లౌజ్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు, ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ వచ్చింది.
ఓ అదే అంటున్నా, మీటర్ బ్లౌజ్ వచ్చింది. మన ఆల్మోస్ట్ అన్ని అలానే వచ్చాయి, మీటర్ బ్లౌజెస్ వచ్చినట్టుంది.
ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ఎక్కువ శాతం అలాగే వస్తుంది.
అండ్ పళ్ళు ఏదైనా సింగిల్ జాయింట్ అండి మీకు.
ఏదైనా ఒకటే జాయింట్, ఇంక్లూడింగ్
ఒకటే జాయింట్, అది ఎక్కడికైనా వస్తుంది. క్లియర్గా వినండి.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. చీర జాకెట్ సిక్స్ మీటర్ ఉంటుంది.
ఇంక్లూడింగ్ బ్లౌజ్తో సిక్స్ మీటర్స్. సో ఇలా చూసే కొద్దీ ఇంకా అక్షయపాత్ర కలెక్షన్ వస్తానే ఉంది. బట్ ఎంత వచ్చినా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసేసుకోండి. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి మల్టిపుల్ కాంట్రాస్ట్ కలర్స్లో వస్తున్నాయి చూడండి. మంచి ఎల్లోకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్, పళ్ళు అన్నమాట అట్లా. అండ్ ఇదిగో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, మళ్ళీ టోటల్ ఫైవ్ వచ్చినట్టు ఉన్నాయి ఇవి. చెప్పలేమండి ఎన్ని వచ్చినా. ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ కాల్ చేశారనుకో, ఓన్లీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అడిగితే ఇంక ఫటాఫట్ తీసి ఇచ్చేయాల్సిందే కదా. ఎవరు అమౌంట్ వేసి అడ్రస్ ఫార్వర్డ్ చేస్తారు ఫస్ట్, సో వాళ్ళకైతే కలెక్షన్స్ అయితే పిక్ చేసి ఇచ్చేస్తారు. ఎందుకంటే మళ్ళీ హోల్డ్లో పెట్టే ఆప్షన్ అది అయితే ఏం లేదు. దయచేసి క్లియర్గా వినండి, అర్థం చేసుకొని. హోల్డ్లో పెట్టి మళ్ళీ మీకు వాళ్ళకి లేకుండా అయిపోతుంది. సో అందుకని హోల్డ్ ఆప్షన్ అయితే అంటే ఎక్కువసేపు అయితే ఉంచట్లేదు. సెవెన్ ఎయిట్ ఎయిట్ సారీస్ వచ్చాయి అంటే ఈ ఫ్యాబ్రిక్లో, ఈ కలర్లో ఫోర్.
లైట్ వెయిట్ అసలు ఏం లేదు, చిన్న కర్చీఫ్ మోడల్ వస్తుంది
అదే అండి, అందుకే అంటున్నా అసలు. అదిగో చూడండి అసలు ఎంత, ఇంకేం లేదు సారీ.
అంతే. లంచ్ బాక్స్లో అంత ఉంటుంది.
అసలు వెయిట్ లేదు ఫస్ట్, అది వెయిట్ లేదు.
చాలా లైట్, చాలా లైట్ వెయిట్.
మనకప్పుడు కాశ్మీరీ సిల్క్ అనేవో వచ్చేవి, సేమ్ అంత లైట్ వెయిట్లో ఉంది చీర అయితే, చాలా బాగుంది. ఈ బడ్జెట్లో ఈ చీరలు అంటే కష్టం అండి సార్, నిజంగా చెప్తున్నాను కదా. అసలు వన్ కట్ నూట అరవై మహేశ్వరి అండ్ సిద్ధార్థ్. సో మంచి బ్రాండ్లు అయితే తీసుకొచ్చేసారు. కటింగ్ అనేది ఎక్కడైనా వస్తుంది, ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఆరు మీటర్లు అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. వీడియో అప్లోడ్ చేయగానే మంచిగా నోటిఫికేషన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ అయితే కలుసుకుందాం. అసలు ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా ఇంకా wow collection, wow cotton sari cut collection అన్నమాట. From Guntur Kothapeta Venkatagiri cut pieces నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. ఏదైనా తీసుకోండి, స్టార్టింగ్ టు ఎండింగ్ కేవలం నూట అరవై రూపాయలు. Same style but two colour chart. అసలు అదిగో ఇంకా తీసి కొద్దిగా వస్తున్నాయి అండి.
చూడండి ఎంత బాగుందో విత్ బ్లౌజ్ అనమాట. అన్నీ విత్ బ్లౌజ్, ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఆరు మీటర్లు. ఓకే, సో సూపర్ అయితే ఉందండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.